వైద్య విద్యను ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం చేస్తే ప్రభుత్వాన్ని స్తంభింపచేస్తామని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు, మాజీ APSC finance corporation director Kandella Peddaraju హెచ్చరించారు. గోకవరంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు కరెక్ట్ కాదని, వాటిని ప్రజలు అసహించుకుంటున్నారని ఆయన ఆరోపించారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోందని పెద్దిరాజు ఆరోపించారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలను మంజూరు చేసి వాటిలో 5 కళాశాలను పూర్తి చేసి విద్యార్థులు చదువుకుంటుంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అవి పునాదుల స్థాయిలో ఉన్నాయని అనడం సరికాదని ఆయన పేర్కొన్నారు. వైద్య కళాశాలను ప్రైవేట్ పరం చేయడం ద్వారా పెత్తందారులు, భూస్వాములకు అధికారాలు ఇవ్వడం జరుగుతుందని, దీనివల్ల పేద, బడుగు, దళిత, గిరిజన వర్గాలకు వైద్య విద్య అందని ద్రాక్షలా మారుతుందని పెద్దిరాజు అన్నారు. వైద్య విద్యను సామాన్య ప్రజలకు దూరం చేసే విధానాలను తాము వ్యతిరేకిస్తామని చెప్పారు.
నా పేరు కండెల్ల పెద్దిరాజు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం మరి చూసుకున్నట్లయితే పెన్షనర్స్ రిటైర్డ్ ఉద్యోగుల రాష్ట్ర కార్యదర్శిగా పార్టీ పదవి పొంది ఉన్నాను. గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా చేసి ఉన్నాను. మరి ఈ రోజున ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మరి యొక్క కూటమి ప్రభుత్వం మరి చాలా ఇచ్చినటువంటి హామీలను తుంగలోకి తొక్కి ఎన్నికలకు ముందు ఎన్నికలకు తర్వాత అన్న ఆలోచన చూసినట్లయితే ఈరోజు చాలా భయంకరమైనటువంటి మరి రాజకీయ విపత్తులు దారితీసని చెప్పడంలో అతిశయోక్తి కాదు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నో ప్రజలకు హామీలు ఇవ్వటం జరిగింది. ఆ హామీల్లో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మరి ఆనాడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలైతే మరి పెట్టి ఉన్నారో ఆ పథకాలకి మరలా పేర్లు మార్చి తూతూ మంత్రంగా మరి ఆ యొక్క పథకాలను అమలు చేయటం చాలా హాస్యాస్పదమని మరి ఈ యొక్క మీడియా మిత్రులు సమావేశంలో తెలియజేసుకుంటున్నారు. మరి దీనికి కారణం ఏంటంటే మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి వందనం అనే మరి ఆ యొక్క మరి ఈ రోజున చేసినటువంటి విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలకి ఈయన నామకరణం డిఫరెంట్గా చేసి తల్లికి వందనం అని ఇచ్చినారు. కానీ మరి అది తూతూ మంత్రంగానే సరైనటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి విధానంతో ఇవ్వకుండా మరి అర్హులకు మరి కొన్ని కొన్ని ప్రాంతాల్లో అర్హులకు అందలేనటువంటి పరిస్థితి. అలాగే మరి సూపర్ 6 అన్నారు. 4లో మరి యొక్క కాలేజీలు స్టార్ట్ అయినాయి అని జీవోలో ఉన్నప్పుడు మరి ఈ రోజున ఎక్కడా కూడా కాలేజీలు పునాదుల్లోనే ఉన్నాయి అని చెప్పేసి అనడం, ఆ కాలేజీల్ని పునాదుల్లో ఉన్నాయి కాబట్టి మేము ప్రైవేట్ పరం చేస్తున్నాము, ప్రైవేట్ పరంలో మరి వారు ఈ యొక్క కార్యక్రమాలన్నీ నెరవేరుస్తారు అని చెప్పేసి అనడం ఇది హాస్యాస్పదంగా ఉంది. ఇది కేవలం ఇది ఈ యొక్క దళిత బడుగు బలహీన వర్గాల మీద మరి ఈయన మరి ఈ యొక్క అభాండం, ఈ యొక్క ఈ నోట్లో మట్టి కొట్టడం తప్ప మరొకటి కాదు. దళిత బడుగు బలహీన వర్గాలు రోడ్డు పడేయటం, వారు విద్యా విహీనులుగా చేయటానికి ఈయన కంకణం కట్టుకున్నారని ఈ యొక్క మీడియా సోదరుల సమక్షంలో నేను తెలియజేసుకుంటున్నాను. LOP in 2023 in started from academic year 23-24. It is a clear, it's a clear of the from the government is by the only Chandrababu Naidu. This letter issued by letter GO Chandrababu Naidu garu government. So మరి ఇలాంటి మరి ఈ యొక్క క్లియర్గా ఉన్నప్పుడు మరి వీరు ప్రైవేట్ పరం చేయటం ఎంతవరకు సమంజసం అని సభముఖంగా తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున ప్రైవేట్ పరం చేసినట్లయితే ఇక్కడ వైద్యాన్ని కూడా విద్యతో పాటుగా సగటు పేదవాడు ఈ రోజున ధైర్యంగా వెళ్ళి హాస్పిటల్లో చూపించుకునే పరిస్థితి. రేపొద్దుట హాస్పిటల్కి వెళ్ళి పేదవాడు చూపించుకునే పరిస్థితి లేదు. ప్రతిదీ కూడా డబ్బులతో కొనవలసిన పరిస్థితి అవుద్ది. ప్రైవేట్ పరం అయితే మరి యొక్క వ్యాపార నిమిత్తమే వీళ్ళు ఈ యొక్క కార్యాచరణ చేస్తారు తప్ప ప్రజా సంక్షేమం గురించి కానీ ప్రజల యొక్క బాగోగుల గురించి కానీ చూడరని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజున ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఎక్కడ చూసినా కానీ ప్రైవేటు పరం చేసేసి చేతులు దులుపుకుందాం అనుకుంటున్నారు. ప్రైవేటు పరం చేసే చేతులు దులుపుకుంటే మరి ప్రజలు చూస్తూ ఊరుకోరు. ప్రజలు ఖచ్చితంగా ప్రజల యొక్క ఆవేశానికి మరి యొక్క మీరు దానికి బాధ్యులాగు తప్పదు, వారి ఆగ్రహానికి గురికాక తప్పదని ఈ యొక్క మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, మీరు గనక మరి ఇదే ధోరణిలో ప్రవర్తిస్తే మరో నేపాల్ అవుతుందని సభాముఖంగా ఈ మీడియా పూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు గ్రహించాలి. ఈ యొక్క విధి విధానాలను పక్కన పెట్టి, ఈ యొక్క ప్రైవేటు విధానాలను మరి మీరు పక్కన పెట్టి ప్రజా సంక్షేమం గురించి, పేద విద్యార్థుల గురించి వైద్య విద్యను మరి ఉచితంగా అందజేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నారు. మరి సజావుగా నాటి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మరి పేద విద్యార్థులకు మరి ఆ యొక్క విద్యా వైద్యాన్ని అందించారో మరి అదేవిధంగా మీరు మరి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇప్పించాలని నేను ఈ సభాముఖంగా మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాను. ప్రైవేటు పరానికి స్వస్తి పలకాలని మరొకసారి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. మరి అదేవిధంగా ఈ రోజున ఎక్కడ చూసినా కూడా మరి మాట్లాడితే తప్పు, మీటింగులు పెడితే తప్పు, మరి ఇలాగ ఎన్నెన్నో వార్తలు వస్తున్నాయి. ఇక్కడ సగటు ఇది ఇక్కడ democracy country, this is the democracy country, not a dictating country. We are not a dictator, this is the democracy country. ఈ డెమోక్రసీ కంట్రీలో ఆర్టికల్ 19 ఏం చెప్తుంది?
స్వేచ్ఛగా మాట్లాడొచ్చని, స్వేచ్ఛగా తన యొక్క హావభావాలు వ్యక్తీకరించవచ్చని, స్వేచ్ఛగా తన జరుగుతున్న అన్యాయాల్ని ఎత్తి చూపొచ్చని ఆర్టికల్ 19 రాజ్యాంగంలో చెప్తున్నప్పుడు మీరెవరండి అరెస్టులు చేయడానికి, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయడానికి, మీ యొక్క సగటు మనిషి యొక్క నోరు నొక్కడానికి మీరెవరని నేను ప్రశ్నిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క మరి మీ మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.